జస్ట్ ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది, ఏదో ఫార్వర్డ్ మెసేజ్ అయి ఉండొచ్చు కదా అని చెప్పి క్యాజువల్గా చూశాను. But it's about monkeypox. Hyderabad on high alert. Monkey పాక్స్ని WHO global public health ఎమర్జెన్సీగా డిక్లేర్ చేస్తుంది. రెండేళ్ల క్రితం ఆఫ్రికా దేశాల్ని కుదిపివేసిన మంకీపాక్స్ ఇప్పుడు మళ్లీ విజృంభిస్తుంది. దాంతో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO corona తరహాలో పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. ఇండియాలో మంకీపాక్స్ ఫస్ట్ కేసు రికార్డ్ అయింది. యూఏఈ నుంచి కేరళకు వచ్చిన ఓ ప్రయాణికుడిలో మంకీపాక్స్ లక్షణాలను గుర్తించారు. అతడి నమూనాలు సేకరించి పూణేలోని నేషనల్ వైరాలజీ ఇన్స్టిట్యూట్కు పంపించగా ఫలితాల్లో పాజిటివ్గా నిర్ధారణ అయింది. ప్రపంచ దేశాలను కలవరపెడుతున్న మంకీపాక్స్ భారత్కు విస్తరించింది. ఇప్పటికే 59 దేశాలకు పాకింది. మంకీపాక్స్ కేసులు ఎక్కువగా యూరప్, ఆఫ్రికాలోనే నమోదవుతున్నట్లుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఈ నేపథ్యంలో అసలు జంతువుల నుండి మనుషులకి ఈ వ్యాధి ఎలా వ్యాపిస్తుంది, దాని లక్షణాలేంటి, ఒకవేళ వస్తే ఎలాంటి చికిత్స తీసుకోవాలి, అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ప్రశ్నలకు ఇప్పుడు సమాధానాలు చూద్దాం. మంకీపాక్స్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో మొదట గుర్తించారు. అక్కడి నుంచి ఉగాండా, కెన్యాలో తదితర ఆఫ్రికా దేశాలకు వ్యాపించింది. ఇది చాలా వేగంగా విస్తరిస్తూ వచ్చింది. African Centre for Disease Control and Prevention ప్రకారం ఆఫ్రికాలోని 34 దేశాల్లో మంకీపాక్స్ బాధితుల్ని గుర్తించారు. ఈ ఇయర్ స్టార్టింగ్లో ఆఫ్రికాలోని కాంగోలో 14,000కి పైగా మంకీపాక్స్ కేసులు నమోదయ్యాయి. ఇప్పటి వరకు సుమారు 524 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్క కాంగో దేశంలోనే 96% కేసులు, మరణాలు సంభవించాయి. దీంతో Africa Centre for Disease Control and Prevention అక్కడ హెల్త్ ఎమర్జెన్సీని ప్రకటించింది. తాజాగా కనిపిస్తున్న కొత్త వేరియంట్ మరింత ప్రాణాంతకంగా ఉండటం ఇప్పుడు ఆందోళన కలిగిస్తుంది. శరీరంలోకి సోకిన తర్వాత ఆరంభంలోనే ఇన్ఫెక్షన్ ని గుర్తించడం వైద్యులకి కూడా కష్టమవుతుంది. దాంతో వ్యాధి సోకిన వారు తమకి తెలియకుండానే ఇతరులకు ఈ ఇన్ఫెక్షన్ ను వ్యాపింపజేస్తున్నారు. వ్యాధి లక్షణాలేంటి? కొత్త వేరియంట్ సోకిన బాధితుల్లో దాదాపు స్మాల్ పాక్స్ లక్షణాలు కనిపిస్తాయి. వాటితో పాటు జ్వరం, చలి, ఒళ్ళు నొప్పులు కూడా ఉంటున్నాయి. సీరియస్ కేసుల్లో ముఖం, చేతులు, ఛాతీ తదితర ప్రాంతాల్లో మనం చెప్పుకునే అమ్మవారు సోకినట్టుగా కనిపించే పొక్కుల్లా వస్తున్నాయి. వ్యాధి సోకిన 21 రోజుల్లో ఈ మార్పులు స్పష్టంగా కనిపిస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఈ లక్షణాల కారణంగా క్రమంగా శరీరంలో శక్తి తగ్గటం మొదలవుతుంది. చర్మంపై దద్దుర్లు ఏర్పడిన గంటల వ్యవధిలో దురద మొదలవుతుంది. దాంతో వాటిని టచ్ చేస్తే వ్యాధి ప్రభావం పెరిగి పుండుగా మారుతున్నట్లు వైద్యులు గుర్తించారు. ముఖ్యంగా బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్న పిల్లలు, పెద్దలు మంకీపాక్స్ వ్యాధికి త్వరగా ప్రభావితమయ్యే ప్రమాదం ఉందని నిపుణులు చెబుతున్నారు. కరోనా మహమ్మారి మాదిరిగానే ఇది కూడా అత్యంత ప్రమాదకరమైన వైరస్ అని చెప్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.
మంకీపాక్స్ వైరస్ ఒకరి నుంచి వేరొకరికి చాలా త్వరగా వ్యాపిస్తుంది. రోగనిరోధక శక్తి బలంగా ఉన్న వారిలో స్వల్ప లక్షణాలు కనిపించి చికిత్స అనంతరం కోలుకునే అవకాశాలున్నాయి. అయితే పిల్లలు, పెద్దలు, వ్యాధి రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్న వారికి ఈ విషయంలో మాత్రం కొన్ని సందర్భాల్లో ప్రాణాంతకం కావచ్చు. ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పిన దాని ప్రకారం 10 మందిలో ఒకరికి ఈ వైరస్ ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉండొచ్చు. సాధారణంగా మంకీపాక్స్ కోతులు, ఎలుకలు, ఉడతల వంటి జంతువుల నుంచి మనుషులకు సోకుతుందని చెప్తున్నారు. మనిషి నుంచి మనిషికి సంక్రమించే అవకాశాలు తక్కువే అయినా ఒకవేళ వస్తే దాని వ్యాప్తి త్వరగా జరుగుతుందని అంటున్నారు. మరి ఈ వ్యాధి వస్తే ఏం చేయాలి? మంకీపాక్స్ నుండి సురక్షితంగా ఉండడానికి మీ చేతులను సబ్బుతో శుభ్రం చేసుకుంటూ ఉండాలి. విదేశీ ప్రయాణాలు చేసిన వ్యక్తులతో మాట్లాడాల్సి వచ్చినప్పుడు కాస్త దూరంగా ఉండి మాట్లాడాలి. అలాగే దద్దుర్లు, జ్వరం తదితర లక్షణాలున్న వారు ఎవరైనా కనిపిస్తే వారికి దూరంగా ఉండటం ఉత్తమం. ఈ వ్యాధి తాలూకు లక్షణాలు ఏవైనా కనిపిస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించండి. ఇది వర్షాకాలం కాబట్టి ఇంకాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది.